Praise the Lord. ప్రభుతో ప్రతిదినం అనే యొక్క ఆడియో డివోషన్స్ ద్వారా మిమ్మల్ని కలుసుకున్నటకు నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రియులారా, ప్రభు కృపను బట్టి బాగున్నారు కదూ?
ఈరోజు అంశము నన్ను బలపరచువాని యందు నేను సమస్తమును చేయగలను. లేఖన భాగము ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 13వ వచనం. నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను. స్నేహితులారా, ఈరోజు ఈ వాక్యం మనకు దేవుని అపారమైన బలాన్ని, శక్తిని మనకు గుర్తు చేస్తుంది. జీవితంలో మనం ఎదుర్కొనే సవాళ్ళు అది ఎంత పెద్దవైనా, ఎంత చిన్నవైనా క్రీస్తు మనకిచ్చే శక్తి ద్వారా, బలము ద్వారా వాటిని అధిగమించగలము అని వాక్యము సెలవిస్తుంది. ఈ వాక్యం మనకి ధైర్యాన్ని, నమ్మకాన్ని ఇస్తుంది. మన సొంత బలముతో కాదు, కానీ దేవుని బలంతో మనం అసాధ్యమైన వాటిని కూడా సాధించగలం. ఈరోజు మనం ఎదుర్కొనే పనుల్లో, బాధ్యతల్లో లేదా కష్టాల గురించి ఒక్కసారి ఆలోచిస్తే అవి ఎంత కష్టంగా అనిపించినా క్రీస్తు మనలో నీటి వలె శక్తిని పొంగించగలడు. సముద్రం మీద అలలు ఎలాగైతే పైకి వచ్చి పొంగుతాయో అట్లానే దేవుని యొక్క శక్తి, బలము మన జీవితంలో నింపినప్పుడు వాటిని అధిగమించగలం. ఈరోజు ఆయనపై మనం ఆధారపడాలి. ఆయన బలముతో ముందుకు కొనసాగుదాం. ఆయన ద్వారా మనం సమస్తము చేయగలమని ధైర్యము, బలము, విశ్వాసము కలిగి ఉందాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడవై ఉన్న దేవా యేసయ్యా, నీ బలము మాకు శక్తిని ఇస్తుందని మేము నమ్ముతున్నాం. ఈరోజు మా పనుల్లో, మా సవాళ్ళలో నీవు మాతో ఉండాలని, మమ్మల్ని నడిపించాలని, నీ శక్తి మా హృదయాలలో నింపి నీ కృపలో మమ్మల్ని నడిపించమని అడుగుతూ, మమ్మల్ని బలపరచువాని యందే మేము సమస్తము చేయగలమన్న నిరీక్షణ విశ్వాసముతో మా ప్రార్థన ఆలకించమని అడుగుతూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున వేడుకొంచున్నాము తండ్రి. ఆమెన్.